నమస్తే అండి, welcome to Lakshmi Niketanam YouTube channel. Ekadashi Shri మహావిష్ణువుకి అతి ప్రీతికరమైన రోజు. సంవత్సరం మొత్తం 24 ఏకాదశులు ఉన్నాయి. అయితే ఈ ఏకాదశులకి వేరు వేరు పేర్లు కూడా ఉన్నాయి. అసలు ఈ ఏకాదశి తిథి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు లోకకంటకుడు. లోకాధిపత్యం గురించి భూమి మీద ప్రజలందరినీ బాధపెట్టేవాడు. దేవతలను కూడా విడిచిపెట్టకుండా దేవలోకం మీద అనేకసార్లు దండెత్తి దేవతల్ని కూడా బాధించేవాడు. విష్ణుద్వేషి. మునులను ఋషులను సైతం విడిచిపెట్టకుండా ఎప్పుడూ వాళ్ళని హింసకు గురి చేస్తూ ఉండేవాడు. భూదేవి ఈ పాప భారాన్ని మోయలేకపోయింది. దేవతలు భూదేవి కలిసి బ్రహ్మ వద్దకు వెళ్ళారు. బ్రహ్మతోటి వాళ్ళ కష్టాలను చెప్పుకున్నారు. బ్రహ్మదేవుడు మురాసురుణ్ణి వధించడం తన వల్ల కాదని, దీనికి పరమేశ్వరుడే సరైన వారని చెప్పారు. అందరూ కలిసి కైలాసానికి వెళ్ళారు. కైలాసంలో పరమశివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. బ్రహ్మదేవుడు, భూదేవి, దేవతలు అందరూ పరమశివుణ్ణి ప్రార్థించారు. ధ్యానం నుంచి మేల్కొన్న పరమశివుడు బ్రహ్మదేవునితో, ఓ బ్రహ్మదేవ, మీరిక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు. మురాసురుణ్ణి సంహరించడం కేవలం శ్రీ మహావిష్ణువుకే సాధ్యమయ్యే పని. మనమందరం కూడా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి మురాసురుణ్ణి సంహరించమని ప్రార్థిద్దామన్నారు. అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు ఉన్న వైకుంఠానికి ప్రయాణమయ్యారు. పరమశివుడు, బ్రహ్మదేవుడు, భూదేవి, దేవతలు అందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారికి మురాసురుణ్ణి సంహరించి భూభారాన్ని తగ్గిస్తానని వాళ్ళకి అభయం ఇచ్చి పంపించారు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం ఎక్కి మురాసురునితో యుద్ధానికి బయలుదేరారు. మురాసురుడు కూడా శ్రీ మహావిష్ణువు తనతో యుద్ధం చేయడానికి వస్తున్నారని తెలిసి యుద్ధ సన్నద్ధుడై శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేయడం ప్రారంభించారు. ఇద్దరూ చాలా భయంకరమైన యుద్ధం చేసుకున్నారు. ఈ యుద్ధం చాలా సంవత్సరాలు గడిచింది. అయితే శ్రీ మహావిష్ణువుకి ఈ యుద్ధం చేసి అలసట వచ్చింది. అందువల్ల శ్రీ మహావిష్ణువు బదరికాశ్రమంలో ఒక గుహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించారు.
శ్రీ మహావిష్ణువుని వెంబడించి వచ్చిన మురాసురుడు మహావిష్ణువు విశ్రాంతి తీసుకోవడం గమనించి ఇదే సరైన సమయం, ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు మీద దాడి చేయాలని గుహలోకి ప్రవేశించాడు. అయితే శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆయన శరీరం నుండి యోగమాయ అద్భుతమైన సౌందర్య రాశిగా ఆవిర్భావం చెందింది. శ్రీ మహావిష్ణువుని చూస్తూ అక్కడే నిలబడి ఉంది. గుహలోకి ప్రవేశించిన మురాసురుడు శ్రీ మహావిష్ణువుపై దాడి చేయబోయి అక్కడే నిలబడి శ్రీ మహావిష్ణువుని చూస్తున్న ఆ సుందరిని చూసి ఆగిపోయాడు. వెంటనే, ఓ సుందరి, నీవు ఎవరు? ఎంతసేపని అలా శ్రీ మహావిష్ణువుని చూస్తూ ఉంటావు? ఒక్కసారి నా వైపు తిరుగని పిలిచాడు. వెంటనే యోగమాయ మురాసురుడి వైపు తిరిగి అతన్ని చూసింది. వెంటనే ఆమె చూపులకే మురాసురుడు భస్మమైపోయాడు. ఇంతలో విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు మేల్కొన్నారు. మురాసురుడు సంహరించబడ్డాడని సంతోషించారు. పక్కనే ఉన్న యోగమాయకు తనకు ఇష్టమైన ఏకాదశి తిథిగా నామకరణం చేసి, ఏకాదశి తిథి రోజున ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళకి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని వరమిచ్చారు. ఈ ఏకాదశి వృత్తాంతం మనకి భవిష్య పురాణంలో కనబడుతుంది. ఇలాంటి మంచి కథలు తెలుసుకోవడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.